Welcome to S4 Media. High alert జారీ చేయబడింది. మే 12 వరకు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెల్సియస్ నుండి 55 డిగ్రీల సెల్సియస్ వరకు పెరుగుతుందని వాతావరణ శాఖ చెప్పినందున ఎవరూ బయటకు వెళ్ళకూడదు. కాబట్టి ఎవరైనా ఊపిరాడినట్లు అనిపిస్తే లేదా అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైతే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. వెంటిలేషన్ ఉండేలా గది లోపల తలుపులు తెరిచి ఉంచండి. మొబైల్ వాడకాన్ని తగ్గించండి. మొబైల్ పగిలిపోయే అవకాశం ఉంది. దయచేసి జాగ్రత్తగా ఉండండి మరియు ప్రజలకు తెలియచేయండి. పెరుగు, మజ్జిగ, చెరుకు రసం, యాపిల్ రసం వంటి శీతల పానీయాలను వీలైనంత ఎక్కువగా వాడండి. Directorate General of Civil Defence పౌరులు మరియు నివాసితులను ఈ క్రింది వాటి గురించి హెచ్చరిస్తుంది. 47 నుండి 55 డిగ్రీల సెల్సియస్ మధ్య పెరుగుతున్న ఉష్ణోగ్రతలు మరియు రాబోయే రోజుల్లో క్యూములస్ మేఘాలు ఉండటం వల్ల చాలా ప్రాంతాల్లో ఊపిరాడకుండా ఉండే వాతావరణం ఉన్నందున ఇక్కడ కొన్ని హెచ్చరికలు మరియు జాగ్రత్తలు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని వస్తువులు కారు నుండి తీసివేయాలి. గ్యాస్ పదార్థాలు, లైటర్లు, కార్బోనేటెడ్ పానీయాలు, సాధారణ పర్ఫ్యూమ్లు మరియు ఉపకరణాల బ్యాటరీలు, కారు కిటికీలు కొద్దిగా తెరిచి ఉంచాలి. కారు ఇంధన ట్యాంక్ను పూర్తిగా నింపవద్దు. సాయంత్రం కారుకు ఇంధనం నింపండి. ఉదయం కారులో ప్రయాణించడం మానుకోండి. ముఖ్యంగా ప్రయాణంలో కార్ టైర్లను అతిగా గాలితో నింపొద్దు. తేళ్లు మరియు పాములు వాటి బొరియల నుండి బయటకు వస్తాయి మరియు చల్లని ప్రదేశాలను వెతుకుతూ పార్కులు మరియు ఇళ్లలోకి ప్రవేశించవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి. పుష్కలంగా నీరు మరియు ద్రవాలు తాగండి. గ్యాస్ సిలిండర్ను ఎండలో ఉంచకుండా చూసుకోండి. విద్యుత్ మీటర్లను ఓవర్లోడ్ చేయకుండా చూసుకోండి మరియు ఇంట్లోని ఆక్రమిత ప్రాంతాల్లో మాత్రమే ఎయిర్ కండిషనర్ను ఉపయోగించండి. ముఖ్యంగా వేసవి కాలంలో మరియు 2 నుండి 3 గంటల తర్వాత 30 నిమిషాలు విశ్రాంతి తీసుకోండి. 45 నుంచి 47 డిగ్రీల సెల్సియస్ వెలుపల ఇంట్లో ఏసీని 24 నుంచి 25 డిగ్రీల వద్ద ఉంచండి. మీ ఆరోగ్యం మరియు శ్రేయస్సు బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల మధ్య సూర్యకాంతికి ప్రత్యక్షంగా గురి కాకుండా ఉండండి. చివరగా దయచేసి ఈ సమాచారాన్ని ఇతరులకు తెలియపరచండి మరియు వారు దీన్ని మొదటిసారి చదువుతుండవచ్చు కాబట్టి షేర్ చేయండి.